Praise the Lord. గురువారము మే 23, 2024. ఈ రోజు దేవుని వాక్యము: మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. చిట్ట చివరి వరకు నాకు తరచూ ఆత్మీయ కూటములు నడుపుటకు అవకాశం ఇవ్వబడుతుంది. కొన్ని రోజులు ప్రార్థించి ధ్యానించుటలో గడపటం ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఈ కార్యక్రమాలు నిర్వహించుచున్నప్పుడు కొన్నిసార్లు పాల్గొనే వారికి ఒక అభ్యాసం ఇచ్చేదాన్ని. ఒకవేళ నీ జీవితం ముగిసి నీ మరణ సంస్మరణ ఒక పత్రిక నందు ముద్రించినట్లయితే అది ఏమి చెప్పాలని ఉద్దేశిస్తారు? వ్యాసం తర్వాత కొందరు వారి జీవితంలో ఉన్న ప్రాధాన్యతలను మార్చుకొని వారి జీవితంలో చక్కగా ముగించుట కొరకు లక్ష్యముంచుతారు. రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో మనకు భక్తుడైన పౌలు చివరి మాటలు వ్రాయబడి ఉంది. పౌలు భక్తుడు తన 60 ఏండ్ల ప్రాయంలో ఉన్న అంతకు ముందు మరణాన్ని ఎదుర్కొన్న తన జీవితము ముగింపునకు వచ్చినదని గ్రహించాడు. ఇకపై మిషనరీ యాత్రలు, తన సంఘములకు రావాల్సిన పత్రికలు ఉండవని గ్రహించాడు. తన జీవితమును గురించి మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. తను పరిపూర్ణుడు కానప్పటికీ పౌలు దేనికిని సువార్తకు యథార్థవంతుడిగా జీవించి ఉన్నాడు అని పరిశీలన చేసుకున్నాడు. అటు తరువాత ఆయన హతసాక్షి అయినట్టు చరిత్ర సూచిస్తుంది. మన చివరి దినములు మన జీవితంలో ఏది ప్రాముఖ్యమైనదో చూపుతుంది. పౌలు మాటలు మనకు ఒక మంచి నిదర్శనం. మంచి పోరాటము పోరాడుము, పోరాటము ముగించుము, విశ్వాసము నిలబెట్టుకొనుము, చివరికి దేవునికిని ఆయన మార్గమునకు యథార్థవంతులుగా ఉన్నామా అన్నది ప్రాముఖ్యమైనది. ఏలయనగా దేవుడు మనము జీవించుటకు సమస్తము సమకూర్చగా జీవితమున మంచి ఆత్మీయ యుద్ధములు పోరాడి చక్కగా ముగించుదము. మంచి పోరాటము ముగించుటకు మీ జీవితంలో ఏ మార్పులు చేయనుద్దేశించారు? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి దేవా, అంతము వరకు నమ్మకంగా జీవించుటకు, నా పరుగును కడముట్టించుటకు నాకు సహాయము శక్తిని దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.